హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు ఆలుగడ్డ ఫ్రై ఎలా చూ చేయాలో చూపిస్తాను అగారో ఎయిర్ ఫ్రైయర్లో, ఓకేనా? ముందుగా ఆలుగడ్డలు తీసుకుందాము. తర్వాత ఇది అగారో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేది సిలికాన్ బౌల్ అండి ఇది. దీంట్లోకి మనం ఆలుగడ్డ చిన్న చిన్న ముక్కలుగా మనం ఫ్రైకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుందాం. ఇట్లా ఆలుగడ్డను ఇట్లా మొత్తం ఇట్లా కట్ చేసుకుంటే తొందరగా ఈజీగా కట్ చేసుకోవడం బాగుంటుంది. ఇలా తొందరగా అవుతుంది అనమాట ఆలుగడ్డ. అదే ఒక్కొక్క పీస్ కట్ చేసుకుంటే చాలా టైం పడుతుందండి. ఇలా కట్ చేయండి, తొందరగా అయిపోతుంది. అందులో ఒకటి మనకి పీసెస్ కూడా ఈక్వల్గా వస్తాయి. ఇలా ఆలుగడ్డలను కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డ ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మెయిన్గా పిల్లలకైతే ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ కోసమైనా చేయాలి, తప్పదు. మనం తిన్నా తినకున్నా పిల్లల కోసం చేయాలి కదండి. ఇలా ఆలుగడ్డలన్నీ మంచిగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం కారం లైట్గా వేసుకుందామండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాము. అది కూడా కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఏం లేదండి, చాలా ఈజీ. ఉప్పు, కారం, ధనియాల పొడి కలుపుకొని మనం అందులో పెట్టేసుకోవడమే అగారో ఎయిర్ ఫ్రైయర్లో. ఇప్పుడు ఓన్లీ నూనె అండి, ఒక టూ స్పూన్ నూనె వేసుకున్నా నేను, మీకు చూపించలేదు కానీ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చూడండి, అసలు ఆయిలే కనిపించట్లేదు చూడండి. టూ స్పూన్స్ ఆయిల్ అంతే వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని మంచిగా సెట్ చేసుకోవాలి అందులో ఒకదాని మీద ఒకటి లేకుండా. ఎందుకంటే కింద ఉన్నవి మంచిగా మళ్ళీ ఫ్రై అయితే ఒక కావని మళ్ళీ అదొక డౌట్. అందుకే నీట్గా మంచిగా ఆ బౌల్లో సరిపోయే సరిపోయి నేను ఆలుగడ్డలు అందులో సరిపోయానే కట్ చేసుకున్నాను అండి. ఇంకా కొన్ని ఆలుగడ్డలు పక్కకు ఉంచిన. అలా నీట్గా సర్దుకోవాలండి. సర్దుకున్న తర్వాత మనం ఎయిర్ ఫ్రైయర్ ఓపెన్ చేసుకొని అందులో ఆ బౌల్ని అందులో పెట్టడమేనండి. సిలికాన్ బౌల్ని పెట్టేసి మళ్ళీ ఆలుగడ్డలు ఏమన్నా పడి ఉంటే వాటిని నీట్గా సర్దుకోవాలి. నీట్గా పెట్టుకోవాలండి, ఒకదాని ఒకటి లేకుండా. ఓకే, ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఆన్ చేసి ఆలుగడ్డ ఫ్రైకి మనకి నా తొందరగా ఉడికిపోతుంది అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినాం కదా. దీన్ని ఇప్పుడు మనం ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర నుంచి టెన్ మినిట్స్ పెట్టుకుందామండి.
చూ టెన్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత ఒకసారి మీరు బయటకు తీసి మళ్ళీ అటు ఇటు అనేసి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మొత్తం ఈక్వల్గా ఫ్రై అయినాయో కాలేదో చూసుకొని మళ్ళీ బయటకు ఓపెన్ చేయొచ్చు అండి. అది రన్ అవుతున్నా కూడా ఓపెన్ చేసి దాన్ని కొంచెం అటు ఇటు కలిపి మళ్ళీ పెట్టుకోవాలండి. ఓకే అండి, చూడండి మొత్తం నేను మొత్తం ఫ్రై అయ్యాక మీకు చూపిస్తున్నాను. అందులో అబ్బా ఎంత బాగా ఫ్రై అయ్యాయో చూడండి. అస్సలు ఆయిల్ అనేదే ఉండదండి. అదే మనం గ్యాస్ మీద చేస్తే మాత్రం ఒక దాని దగ్గర నిలబడాలి, మొత్తం అడుగంటిపోతుంది. ఊకే కలుపుతూ కలుపుతూ ఉండాలి. అడుగున ఆలుగడ్డలు మొత్తం స్మాష్ అవుతుంటుంటాయి, కలుపుతుంటుంటాయి. చూడండి ఒకసారి ఎంత మంచిగా అసలు ఒకదానికొకటి విడివిడిగా ఎంత మంచిగా ఫ్రై అయినా ఉత్తయే తింటారు పిల్లలు గిన్నెలు వేసుకొని, అంత బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. చూడండి పొడి పొడిగా ఎంత బాగున్నాయో. వావ్, చాలా ఈజీ అండి, చూస్తుండగానే అయిపోతుంది. ఓకేనా అండి? Okay, bye.